ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఫై ఫిస్టులా గురించి. ఫిస్టులా అంటే పేగుకి చర్మానికి ఒక దారిలాగా ఏర్పడి ఒక కనెక్షన్ లాగా ఏర్పడటం. ఇది రావడానికి చాలా మటుకు కారణం ఏంటంటే ఈ బటక్ ఏరియాలో ఏదన్నా చీమగడ్డ కానీ పసుగడ్డ కానీ వస్తే ఎలా అయితే స్కిన్ దగ్గర వచ్చి పగలుతుంది, అలా పేగులు పగలటం వల్ల ఈ దారిలాగా ఏర్పడుతుంది. ఈ దారికి గోడలు ఉంటాయి, అంటే ఒక ట్యూబ్ లాగా ఉంటుంది. ఇది గ్రాన్యులేషన్ టిష్యూ అంటాం దాన్ని. ఆ టిష్యూ ఉండటం వల్ల పర్మనెంట్గా ఉండిపోతుంది అది. దీనివల్ల మల్టిపుల్ హోల్స్ లాగా కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇది బేసికలీ ఇంతకుముందు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే టీబీ ఉన్నప్పుడు కొంతమందికి పేగులో డిసీజెస్ ఉంటాయి, క్యాన్సర్ కూడా కావచ్చు, మన క్రాన్స్ డిసీజ్ అని, అల్సరేటివ్ కొలైటిస్ అని కొన్ని డిసీజ్ ఉన్నాయి. ఇది ఉండటం వల్ల ఫిస్టులాగా ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ చాలా మటుకి ఇప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్ రావడం వల్ల ఇది జీన్స్ ప్యాంటు అది ఫుల్ ఫిఫ్టీన్ డేస్ అట్లనే వాడటం కడగకుండా, దానివల్ల మనం ఎక్కువసేపు కూర్చొని పనిచేస్తున్నాం. ఇంతకుముందేమో వర్కింగ్ నడవటం ఎక్కువ ఉండే. ఇప్పుడు IT company వాళ్ళకు, చాలామందికి ఆఫీస్ వాళ్ళకు పొద్దున పోతే అదే బట్టలు వేసుకొని సాయంత్రం వరకు కూర్చొని ఇంటికి పోయి చేంజ్ చేస్తారు. ఆ ఏరియాలో మాయిశ్చర్ లాగా వచ్చేసి యానల్ క్రిప్స్ అన్నట్టు క్రిప్స్ ఉంటాయి. అందులో ఇన్ఫెక్షన్ వస్తే ఈ పస్ కలెక్షన్ వచ్చేసి పగిలి ఫిస్టులా వచ్చే అవకాశం ఉంటుంది. ఫిస్టులాకి సైనస్కి తేడా ఏంటంటే సైనస్ ఏమో డైరెక్ట్ స్కిన్లో ఓపెన్ అవుతుంది, పేగులో కనెక్షన్ ఉండదు ఈ బటక్స్ దగ్గర నుంచి. వేరే దగ్గర కూడా సైనస్ రావచ్చు, కానీ మనం concentration only anal canal area మేరకే మనం మాట్లాడదాము. ఈ సైనస్ బ్లైండ్ ట్రాక్ట్ అంటారు దాన్ని. ఫిస్టులా ఏమో కమ్యూనికేటింగ్ ట్రాక్ట్, ఇక్కడ నుంచి అక్కడ కమ్యూనికేషన్ లాగా ఉండటం. ఈ ఫిస్టులా ట్రీట్మెంట్ చాలా మటుకి ఫెయిలియర్ ఉంటుంది ప్రొసీజర్. ఎందుకంటే దేవుడు మనకు ఆకారం ఎలా తయారు చేశాడంటే ఆ మసల్స్, మళ్ళీ ఆ పొజిషను, మళ్ళీ ఆ బోన్స్ ఆ ఆకారంలో ఉన్నాయి. సర్జరీ చేయటం ఆ ఏరియాలో చాలా కష్టం. లోపల పేగు వరకు పోయి దాన్ని పేగు దగ్గర ఆ దారాన్ని ఆ దారిని కుట్టేది, ఈ మితంతా దారి తీయటము అప్పుడప్పుడు చాలా మటుకు సక్సెస్ కాదు. అందుకోసం ఓపెన్ ప్రొసీజర్లో seventy to eighty percent failures ఉంటాయి. ఈ లేజర్ ప్రొసీజర్లో కటింగ్ లాంటిది ఏముండదు. ఏ దారి నుంచి అయితే మనకు ఈ ఫిస్టులా వచ్చింది అక్కడి నుంచే లేజర్ ద్వారా ఆ దారిని కరిగేయటము, మళ్ళీ లోపల లోపల పేగులో ఏదైతే కనెక్షన్ ఉంది పేగు లోపల దాన్ని ఫిగర్ ఆఫ్ ఎయిట్ అన్నట్టు ఒక స్టిచ్ చేసి దాన్ని క్లోజ్ చేయటం. అది క్లోజ్ చేయకపోతే మళ్ళీ ఇంకో రంధ్రం క్రియేట్ చేసి ఇంకో దారి క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ఇందులో ninety to ninety five percent success rate ఉంది మాకు. ఫైవ్ పర్సెంట్ కొంతమందికి డయాబెటీస్ ఉండటం, చాలా లావుగా ఉన్న వాళ్ళకు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకు మళ్ళీ రిపీట్గా ఆపరేషన్ లాంటిది ఏముండదు కాబట్టి, కటింగ్ లాంటిది ఏముండదు కాబట్టి లేజర్ సర్జరీ చేస్తే చాలా మటుకు క్లోజ్ అవుతుంది. రెండోది, ఓపెన్ ప్రొసీజర్లో దాన్ని డైలీ డ్రెస్సింగ్ చేయాలి.
దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ మంత్స్ పడుతుంది. ఆ డ్రెస్సింగ్ కోసం పేషెంట్ కొంతమంది కొన్ని రోజుల తర్వాత రారు, డాక్టర్ గారు కలవకపోవచ్చు ఏదైనా కారణం వల్ల. అప్పుడు ఏదో అసిస్టెంట్ డ్రెస్సింగ్ చేయటము, థియేటర్ బాయ్ డ్రెస్సింగ్ చేయటము, అయినా సరిగ్గా చేయకపోవటము, అందువల్ల అక్కడ మళ్ళీ ఇంకో దారి ఏర్పడి ఇంకో కలెక్షన్ లాగా ఏర్పడి ఇంకో దారిలాగా క్రియేట్ చేస్తుంది. ఓపెన్ ప్రొసీజర్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. లేజర్ ప్రొసీజర్లో మీకు కటింగ్ లాంటిది, పుండు లాంటిది ఏముండదు. లేజర్ వల్ల మొత్తం దారి కరిగిచ్చేస్తాము. మళ్ళీ లోపల పేగులో ఏదైతే రంధ్రం ఉందో అది క్లోజ్ చేసేస్తాము. రికవరీ ఫాస్ట్, మీరు తొందరగా పనికి వెళ్ళచ్చు, మీకు ఇబ్బందులు చాలా తక్కువ ఉంటాయి. నేను చెప్పినట్టు five percent failure rate acceptable. ఏ డిసీజ్కైనా ట్వంటీ పర్సెంట్ వరకు ఫెయిలియర్ రేట్ యాక్సెప్టబుల్ ఉంటుంది, ఇది ఫైవ్ పర్సెంటే. రికరెన్స్ వచ్చినా కూడా మళ్ళీ అదే ప్రొసీజర్ చేయడం వల్ల మీకు రికరెన్స్ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. ఫిస్టులా చాలా డేంజరస్. మల్టిపుల్ రంధ్రాలు అంటే వాటరింగ్ can పెరిగినాం అంటారు దాన్ని. అలాంటి పరిస్థితి ఏర్పడింది అనుకోండి, ఆ పరిస్థితిలో ఏ ప్రొసీజర్ చేసినా అది మానదు. లైఫ్ లాంగ్ ఏదో డ్రెస్సింగ్ చేసుకోవటము, లేకపోతే డైపర్స్ వేసుకొని తిరగటము, ఎక్కడికి పోయినా ఎక్కడ కూర్చున్నా కూడా మాటి మాటికి మీ బా మీ బట్టలు తడి అయిపోవటము, ఇలాంటి ఇబ్బంది రాకుండా చేయాల్సి వస్తుంది. అప్పుడు ఈ పైన పేగుని తీసుకొచ్చి ఇక్కడ బయట అవుట్లెట్ చేస్తాం. కింద మొత్తం దారి డ్రై అయ్యేటట్టు వన్ ఇయర్ పడవచ్చు, టూ ఇయర్స్ పడవచ్చు. దాని తర్వాత ఆ దారి డ్రై అయిన తర్వాత మళ్ళీ పేగుని తీసుకుపోయి కలపాలా. అంటే లైఫ్ చాలా మాటికి డైలీ లైఫ్ ఎట్లా అంటే ఆ పరిస్థితి మారిపోతుంది పూర్తిగా. మీరు అలాంటి పరిస్థితులు ఉండటం కష్టం ఉంటుంది. అందుకోసం చిన్న ఫిస్టులా వచ్చినప్పుడు దాని ట్రీట్మెంట్ తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా, లైఫ్ లాంగ్ ప్రాబ్లం లేకుండా మీరు సుఖంగా గడపచ్చు. ఏ డిసీజ్ అయినా చిన్నగా ఉన్నప్పుడు దాని ట్రీట్మెంట్ తీసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఆహారం పట్లకి వీలైనంత వరకు ఇంటి ఫుడ్, వీలైనంత వరకు సింపుల్ ఫుడ్, వీలైనంత వరకు కారం మసాలా పులుపు లేకుండా అప్పుడప్పుడు నాన్ వెజ్ తినటం, బాయిల్డ్ ఎగ్ చాలా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆయిల్ తినటము, అప్పుడప్పుడు బయట తినటము. మనం ఎప్పుడేమో రోజు బయట తింటున్నాం, అప్పుడప్పుడు ఇంట్లో తింటున్నాం. అలాంటి పరిస్థితి రాకుండా మీరు చూసుకుంటే ఈ డిసీజ్ వల్ల మీకు రిలీఫ్ ఉంటుంది.